Hello, welcome back to my channel. నేను మీ Sharada. నేను ఇవాళ మీకైతే పల్లి పట్టి చేసి చూపిస్తున్నా, ఇంకా కొంచెం సింపుల్ ప్రాసెస్లో. ఇలా బెల్లం అయితే తురిమి పక్కకు పెట్టేసుకోవాలండి. ఈ కప్పు పల్లీలు తీసుకుంటున్నా, ముప్పావు కప్పు బెల్లం తీసుకుంటున్నా. కప్పు వరకు కూడా తీసుకోవచ్చండి, స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు. ఈక్వల్ రేషియోలో పల్లీలు ఇలా సిమ్లో పెట్టేసుకొని లోపల వరకు మంచిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఫ్లేమ్ ఎక్కువ పెట్టి ఫ్రై చేసుకుంటే పైన కలర్ వస్తుంది కానీ లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి. సో ఇలా ఫ్రై చేసి పెట్టేసుకోవాలి. తర్వాత కాసేపు చల్లారబెట్టేసేసుకొని పాకం పట్టేసుకోవాలండి. నా దాంట్లో అయితే నలకలు ఏం లేవు, నేను డైరెక్ట్ వేసేస్తున్నా. వాటర్ వేయకుండా ఈసారి నెయ్యి వేసేసుకొని కరిగించుకుంటున్నా. ఇది సింపుల్గా ఉంటుందండి. ఇంకా ఇలా సిమ్లో పెట్టేసుకొని కరిగించుకోవాలి. ఆల్రెడీ పాకం బట్టి చేసింది కూడా నా ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి అలా కావాలనుకుంటే. ఇలా పొట్టు మొత్తం ఒకసారి కొంచెం వేడిగా ఉంటాయి కదా, మొత్తం అనేసుకోవాలి. ఇలా బెల్లం కరుగుతూ ఉంటుంది. మధ్య మధ్యలో ఇంకా కొంచెం నెయ్యి కూడా వేసేసుకోండి, ఇంకొక స్పూన్ దాకా. షైనింగ్ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈసారి వాటర్ వేయకుండా నేను ఇలానే చేస్తున్నా అండి. మామూలుగా అయితే చాటలో వేసుకుంటే డైరెక్ట్ చెరుక్కోవచ్చు. ఇంకొక పద్ధతి అని ఇలా కూడా చూపిస్తున్నా నేను. మీకు పొట్టు వద్దనుకుంటే పొట్టు ఉంచుకొని కూడా చేసుకోవచ్చండి. ఇలా నురుగొచ్చింది అండి, ఇలా అయితే సరిపోతుంది. కానీ నేను మీకు ఇలా ఒకసారి పాకంలాగా కూడా చూపిస్తున్నా. ఇలా అయిన తర్వాత వేసుకుంటే టంగమన్న శబ్దం లాగా వస్తూ ఉంటుంది, అప్పుడు వేసేసుకుంటే సరిపోతుందండి. నేను మీకు చూపెట్టడానికి పాకంలాగా చూపించాను కానీ అలా నురగలాగా బాగా ఫామ్ అయిన తర్వాత వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసేసుకొని మొత్తం అంతా ఒకసారి కలిసేలా కలుపుకోవాలి. మీకు నచ్చితే ఇందులోనే కొంచెం ఇలాచి పౌడర్ కూడా వేసేసుకోండి. తర్వాత బటర్ పేపర్ వేసేసుకొని ఒక గిన్నెకు కూడా కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసేసుకోవాలి. రాసేసుకొని మొత్తం గిన్నెతోటి స్ప్రెడ్ చేసుకుంటున్నాను నేను ఈసారి అయితే. చపాతీ కర్ర ఉంటుంది కండి, దాంతో కూడా స్ప్రెడ్ చేసేసుకోవచ్చు. బాగా మందంగా కావాలన్నా పల్చగా కావాలన్నా అనేది మన ఇష్టం అండి. కొంచెం మందంగా అయితేనేమో లేయర్ ఇట్లా ఎక్కువ వస్తూ ఉంటుంది, అప్పుడు బాగా స్ప్రెడ్ చేసుకోకుండా కొంచెం దగ్గరికి వేసుకోవాలి. నేనైతే నార్మల్గా వేస్తున్నా. తర్వాత కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఘాట్లు పెట్టేసుకోవాలి, లేకపోతే మొత్తం అయిన తర్వాత అది కట్ కాదు. సో ఇలా ఘాట్లు పెట్టేసుకొని కాసేపు చల్లారనిచ్చిన తర్వాత పీసెస్ లాగా కట్ చేసేసుకోవడమే. ఇలా మొత్తం ఊడొస్తుందండి. నేను కొంచెం తీసేసి మిగిలిందంతా నార్మల్గా చూపిస్తున్నా. అంతే, సింపుల్గా వేసేసుకోవచ్చు పల్లి పట్టి. మీకు ఇందులో కావాలంటే కొన్ని నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మోర్ వీడియోస్ కోసం బెల్ బటన్ కూడా ఆన్ చేసి పెట్టేసుకోండి. చూడండి, పల్లి పట్టి అయితే చాలా బాగా వచ్చింది. Thank you for watching. Please subscribe my channel.